మానవ పరిమితులలోకి రావాలి. హనోకు దేవునితో నడిచాడు, అబ్రహాము దేవుని స్నేహితుడైనాడు. ఎలా కాగలిగారంటే దేవుని పరిమితులను ఆయన కుదించుకొని మానవ పరిమితులలోనికి వచ్చాడు. మానవ పరిమితులలో నిత్యుడైన దేవుడు ప్రత్యక్షమవుతున్నాడు. ఏ రీతిగా ప్రత్యక్షమవుతాడో మనకు అర్థం కావడానికే బైబిల్లో కొంతమంది భక్తులతో దేవుడు మాట్లాడినటువంటి విధానాన్ని దేవుడు రాసిపెట్టాడు. బిలాము దగ్గరకు వచ్చాడు. వచ్చి ఏమన్నాడు? బిలాము, వీళ్ళందరూ ఎవరు అని అడిగాడు. అలా అడగాల్సిన అవసరం ఉన్నదా? దేవునికి తెలియదా? సంఖ్యాకాండము ఇరవై రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. దేవుడు బిలాము వద్దకు వచ్చి, ఒరే బిలాము, నీ దగ్గర ఉన్నోళ్ళు ఎవరో నాకు తెలుసు అనేను అని ఉండాలి. యాక్చువల్గా బిలాము నాకు తెలియదు అనుకున్నావురా, हमें अच्छी तरह से मालूम है कौन कौन लोग आ गए तुम्हारे घर में అని అనలేదు. మనిషి వచ్చి అడిగినట్టు వీళ్ళ వీళ్ళెవరు అని అడుగుతున్నాడు. ఆ ఊరుకో ప్రభు, నీకు తెలీదా? నువ్వు మరి నువ్వు నీకు అంతా తెలుసు కదా, అడుగుతావేంది మళ్ళీ అనలేదు. ఈయన కూడా సీరియస్గా సమాధానం చెప్తున్నాడు. వీళ్ళెవరు అంటే వాళ్ళ నాయన, వాళ్ళు బాలాకు రాజు పంపించాడులే అంటే ఓహో అంటున్నాడు. ఏంటి ఓహో, నీకు తెలీదు? నీకు తెలుసుగా. అన్ని ఎరిగిన దేవుడు అమాయకంగా ఏమి ఎరగనట్టుగా వస్తాడన్నమాట. అప్పుడు దేవుణ్ణి అదే ఇమేజ్లో మనం కౌగులించుకోవాలి. దేవుని స్తోత్రం కలిగి ఉన్న గాక. Hallelujah. That is how you walk with God. దేవునికి అన్నీ తెలుసు అనే సంగతి నువ్వు కొంచెం పక్కన పెట్టేసి, ఈయన కూడా నాలాంటి మనిషే అనుకుని మాట్లాడాలి. అనంతుడైనప్పటికీ నాలాంటి మనిషిలాగా నాకు కనబడాలని ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఈ పాయింట్ అర్థం చేసుకోవాలి. అనంతుడు అపరిమితుడైనప్పటికీ ఇప్పటికీ దేవునికి ఉన్న ఆశ ఏంటంటే, నాలాంటి ఒక మనిషిలాగా నాకు కనపడాలని దేవుడు ప్రయత్నం చేస్తున్నాడు. At least he's interested in that. చిన్నపిల్లలు వంట చేసే ఆట ఆడుకుంటారు. అన్ని చిన్న చిన్న చెక్క పాత్రలు, ఒక పొయ్యి, అందులో కొన్ని కట్టెలు పెట్టి ఉఫు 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 అని ఊదుతారు. ఆడ ఏమి ఉండదు, బియ్యం లేదు, ఎసరు లేదు, మంట లేదు, ఏమి లేదు. మళ్ళీ ఒట్టొట్టుగా ఇట్లా కలుపుతాం, టక్ టక్ కూరగాయలు కోసి దాంట్లో వేసి. ఆడపిల్లలైతే దాని ఓ టవల్ చుట్టుకొని మళ్ళీ ముసుగోటి వేసుకోవాల్సిన ఏజ్ వచ్చినాక వేసుకోరు, కానీ చిన్నప్పుడు వేసుకుంటూ ఉంటారు. సరే, వేసిన తర్వాత అన్నం రెడీ, కూర్చొని అందరు కూర్చోండి అని చెప్పి విస్తరాకులు, ఇది అన్నం, ఇది కూర, ఇదేమో పప్పుచారు, ఇదేమో ఊరగాయ, ఇదేమో నెయ్యి, నెయ్యి అయినా అయినా కొంచెం అంటారు, కొంచెం ఏం ఉండదు అక్కడ. ఆ తిను తిను అంటారు. ఏంటి తినేది? గాలి. ఏంటి తినేది? పెద్ద ఏంటి ఇటు తినే అన్నాడు వాడు కూడా. ఆ తిన్నా మంచిది ఏంటని, బాగుంది బాగుంది అంటాడు. అక్కడ ఏం లేదని సంగతి దీనికి తెలుసు, ఆ లొట్టలు వేసినోడికి కూడా తెలుసు. కానీ కొంచెం ఏదో ఇంటరాక్షన్, కొంచెం సహవాసం, కొంచెం స్నేహం. ఇప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళిపోయి, దేవా నా సంగతి అంతా నీకు తెలుసు, నీ సంగతి అంతా నాకు తెలుసు, ఇక ఏముంది మాట్లాడుకునేది అని అంటే సహవాసం ఉండదు. మనుషుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు దేవుడు మాట్లాడాడు మోషేతో కదా. నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయము పదకొండవ వచనం చదవడు, మర్చిపోకూడదు ఆ వచనం. మనుషుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు, మనుషుడు మాట్లాడినట్లు అంటే ఎలాగా? దేవుడు మాట్లాడినట్టు కాదు, మనుషుడు మాట్లాడినట్టు. మనుషులు రోడ్డు మీద కలుసుకుంటారు, కలుసుకొని క్షేమ సమాచారాలు అడుగుతారు. ఏంటి తమ్ముడు బాగున్నావా? అన్నయ్య బాగున్నావా? ఏంటి సంగతులు? వదిన బాగుందా? బాగుంది. ఏంటి ఈ మధ్య మరీ బొత్తిగా నలుపుసి అయిపోయింది, చాలా బిజీ అయిపోయిందిలే. అదేలే, లేట్ మ్యారేజ్ చేసుకున్నావు, అప్పటి నుంచి మొత్తం అదృశ్యం అయిపోయావు, కనిపించట్లేదు. పర్లేదులే, మీరు నువ్వు వదినమ్మా హ్యాపీ కదా. ఏమన్నా శుభవార్తలా? అబ్బాయి ఏమి లేదు ఇంకా. సరే, ఇలాగే సంభాషణ నడుస్తూ ఉంటుంది. ఎందుకు? వాడి పరిస్థితులు వీడికి తెలియదు, వీడి పరిస్థితులు తెలియకపోతే కాస్త క్షేమ సమాచారాలు అడిగే పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా అన్ని తెలుసు అనుకోండి, రోడ్డు మీద ఎదురుగా, ఏరా అన్నయ్య నువ్వెందుకు రావట్లేదు నాకు తెలుసు, నువ్వు ఎక్కడెక్కడ బిజీగా ఉన్నావో నాకు తెలుసు, ఇక నేను అడిగేది లేదు, నువ్వు చెప్పేది లేదు, ఏంటనుకున్నావు రా నాకు తెలియదు. ఇలా ఉంటుంది సంభాషణ. దేవునిలాగా మాట్లాడితే అది పద్ధతి, మనిషిలాగా మాట్లాడితే ఏంటన్నయ్య బాగున్నావా కాస్త చెప్పుకోవడానికి ఏదైనా ముచ్చట్లు ఉంటాయి. ముచ్చట్లు అనేవి దొరకాలంటే ఆయన లిమిటేషన్స్ ఆయన ఆయనకు ఉండాలి, ఈయన లిమిటేషన్స్ ఈయనకు ఉండాలి. పరిమితులలో ఉంటే ముచ్చట్లు ఉంటాయి. పరిమితులు లేని వాళ్ళు ఈయనకన్నీ తెలుసు ఆయనకన్నీ తెలుసు అనుకోండి, ఏ ముఖం ముఖం చూసుకుంటూ కూర్చోవాలి. ముజే సాబ్ మాలూమ్ అవునా కాదా? ఏం మాట్లాడతాం? ఆ బోధకుడు పోయి సంఘం ముందుకు పోయి అడిగాడు, నేను ఇప్పుడు ఏం చెప్పబోతున్నానో మీకు తెలుసా అంటే ఎట్లా తెలుస్తుందండి? తెలియదు. అంటే ఆయనతో తెలియని వాళ్ళకి ఏం చెప్పాలండి, నేను చెప్పను పొమ్మన్నాడు. నెక్స్ట్ డే వచ్చి అడిగాడు, నేను ఇప్పుడు ఏం చెప్పబోతున్నానో తెలుసా అని. తెలుసు తెలుసు అన్నాడు. నేను తెలియదంటే వెళ్ళిపోయాడు కదా, తెలుసు కదా, ఇక తెలిసిన వాడికి ఏం చెప్పాలా అని చెప్పి వెళ్ళిపోయాడు. అరే వీడు ఇట్లా రెండు రోజులు ఫూల్ చేశాడని సగం మంది తెలుసు అందాం, సగం మంది తెలియదు అందాం, ఏం చేస్తాడో చూద్దామని. ఇప్పుడు ఏం చెప్పబోతున్నానో తెలుసా అన్నాడు. అంటే వీళ్ళందరూ ఉండి తెలుసు తెలుసు తెలుసు, వాళ్ళేమో తెలీదు తెలీదు తెలియదు. సరే ఇప్పుడు తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి చెప్పండి. మూడు దినాల కూటాలు విజయవంతంగా సమాప్తం అయిపోయిన కానికేయడం తీసుకుని వెళ్ళిపోయాడు. ఒక మనిషి మనిషి మాట్లాడుకోవాలంటే అతని సంగతి వానికి తెలియందు కొంత ఉండాలా, వాడి సంగతి వీడికి తెలియదు కొంత ఉండాలి. ఆ తెలియని సంగతి ఏదో నేను చెప్పుకుందామని ఇంట్రెస్ట్ కూడా ఉండాలి. అప్పుడు ఏం పుడతాయి? ముచ్చట్లు అనేవి పుడతాయి. ఏండి సంభాషణ ముచ్చట్లు అనేవి. దేవుని బిడ్డలారా, దేవుడు వచ్చి మనతో ముచ్చట్లాడాలని ఆశపడుతున్నాడు. అందుకని వచ్చి ఏమడుగుతాడు? ఏంటి అందరూ బాగున్నారా అంటే, నీకు తెలీదా ప్రభా, సంటోడికేమో జ్వరము, మా ఆవిడకేమో బాగాలేదు, ఏం తెలియనట్టు అడుగుతా అనద్దు, చెప్పాల. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే దేవునికి మన విన్నపములు ఏం చేయాలట? తెలియజెప్పాలట. ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనం.
చదవండి ఫిలిప్పీ నాలుగు ఆరు. దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోను ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి ఏం చేయుడి? తెలియజేయుడి. ఆ మాట అనొచ్చా అసలు? దేవుని దగ్గర దేవుని గూర్చి మాట్లాడేటప్పుడు ఆ మాట ఉపయోగించవచ్చా? ఏం చేయుడి? తెలియజేయుడి. మీరు నాకు తెలియజేయొచ్చు, ఎందుకు నేను అన్ని ఎరిగిన వాడిని కాదు. మీలాంటి ఒక మనిషిని కనుక మన విన్నపములు అయ్యగారికి తెలియజేద్దాం అనుకోవచ్చు. కానీ అన్ని ఎరిగిన దేవునికి పోయి మనం ఏం చేయాలట? తెలిసిన వానికి మళ్ళీ చెప్పాలి. దగ్గరికి వెళ్తాం, ఏసయ్యా అని పిలుస్తాం. ఆ ఏంట్రా చెప్పు, ఏం కావాలి అంటే నీకు తెలుసు కదా, అదేదో ఇచ్చేసేరాదు, నన్ను ఎందుకు శ్రమ పెడతాం అంటే, రే గాడిద, నాకు తెలుసా లేదా అన్నది పాయింట్ కాదురా, నువ్వు మాట్లాడితే వినాలని నా ఆశ. దేవుని స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. నా పావురమా నీ ముఖము మనోహరము, నీ స్వరము అతి మధురము. నీ స్వరము నేను వినగోరుచున్నాను, విననిమ్ము అని దేవుడు అడుగుతున్నాడు. ఆ మాట సంఘ కన్యక దేవుణ్ణి అడిగిన విన్నపము కాదది, దేవుడే సంఘాన్ని అడుగుతున్నాడు. పరమగీతం రెండవ అధ్యాయం పదునాలుగో వచనం, బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటలను ఆశ్రయించు నా పావురమా, నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరం, నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్ము. బండ సందుల్లో ఎగిరే పావురమనగా చీల్చబడిన బండ అయిన క్రీస్తు యొక్క గాయములలో ఆశ్రయము పొందిన పావురం అని అర్థం. బండకు సందులు ఎక్కడి నుంచి వచ్చినా చీలిపోయింది. చీలిపోయిన బండ, చీలిపోయిన బండ యేసు మనకు జీవజలములు ఇవ్వడానికి చీలిపోయిన బండ యేసు. ఆ బండ యొక్క సందులలో అనగా ఆ బండ అయిన క్రీస్తు యొక్క గాయాలలో ఆశ్రయము పొందిన పావురమా అంటే ఎవరిని గూర్చి మాట్లాడుతున్నారు? సంఘ కన్యకను, సంఘమనే పావురాన్ని గూర్చి మాట్లాడుతున్నాడు. సంఘ పావురమా, నా పావురమా అని పిలిచేవాడెవరు మరి? ప్రియుడైన యేసునాథుడు. యేసునాథుడు సంఘాన్ని పిలిచి అంటున్నాడు, నీ ముఖము చక్కని ముఖము, నీ ముఖము మనోహరం, నీ స్వరము అతి మధురము.
పాటలు పాడినప్పుడే కాదు, పాటలు పాడినప్పటికంటే విజ్ఞాపన చేసినప్పుడు, కన్నీటి ప్రార్థన చేసినప్పుడు, అంగలార్చినప్పుడు, భూదిగంతాల నుండి మొర్ర పెట్టినప్పుడు నీ స్వరము చాలా మధురంగా ఉంటుంది. నీ ముఖము నాకు కనబడనిమ్ము అని దేవుడు అడుగుతున్నాడు. దేవునికి నేను కనపడాలనే ఆశ కూడా మనకు ఉండాలి. దేవుడు నాకు కనబడాలి అనే ఆశ వేరు, నేను దేవునికి కనపడాలనే ఆశ కూడా ఉండాలి. నలభై రెండవ కీర్తన రెండవ వచనం, నా ప్రాణమా, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడెప్పుడు ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను నేను కనబడాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన సన్నిధిలో నేను కనబడాలి. I must appear in his presence. ఉన్కే సామ్నే my దిఖనా చాహతా హూం. ఎవరికి కనపడాలా? ఆయనకు కనపడాలి. దేవుని సన్నిధిలో మనం కనపడాలి. ఈ లోకములో దేవుని సన్నిధిలో కనబడాలి, నిత్యత్వంలో కూడా దేవుని సన్నిధిలో కనబడాలి. ఎనభై నాలుగవ కీర్తన ఏడవ వచనం, వారు నానాటికి బలాభివృద్ధి నందుచు ప్రయాణము చేయుదురు, వారిలో ప్రతివాడును సీయోనులో దేవుని సన్నిధిని కనబడును. నీ ముఖము నాకు కనబడని, I want to see your face. రా, నా సన్నిధికి రా. వచ్చిన తర్వాత నీ స్వరము మధురము, కొంచెం మాట్లాడు. దేవుని స్వరము వినాలని భక్తునికి భక్తురాలికి ఆశ ఉన్నది, ఇది సహజమే. కానీ మన స్వరం వినాలని దేవునికి కూడా ఆశ ఉంది. కుछ तो बोलो ना, मैं सुनना चाहता हूँ. Say something, I want to listen to your voice. నేను మాట్లాడేది ఉంది ప్రభువా అంటే, కాదు కాదు, నువ్వు మాట్లాడితే చాలా మధురంగా ఉంటుంది. అంటే నాకు ఒక బామరుది ఉండేవాడు, వాడికి కాన్ఫిడెన్స్ లేదు, పాటలు అస్సలు పాడాడు. పాడు పాడు అని అంటే, వద్దు బావా నేను పాడను. అరే పాడురా, నేను నేను వినాలనుకుంటున్నా పాడు. వద్దు బావా నేను పాడు. ఎందుకు?
నాకు పాటలు రావంటే, అరే చిన్నప్పుడు ఏది రాదు మనకు, నడక రాదు, అసలు మాటలే రావు, రాదు అని అనేది కూడా ఒకప్పుడు రాదు, తర్వాత నేర్చుకున్నాం కదా, ఇప్పుడు మొదలుపెట్టి వస్తుంది అంటే వదిలే నా సంగతి నీకు తెలియదు, పాడితే మళ్ళీ జన్మలు అడగవు, నా సంగతి నీకు తెలియదు, పర్వాలేదు నేను కదా భరించేది, పాడు పర్లేదు. అరే నీ పిచ్చి పట్టిందా నాకు పాటలు రావని చెప్తే ఊరికే పాడు పాడు అంటావు. నేనన్నా నీకు రాకపోవడం ఏందిరా బామ్మర్ది, నువ్వు అసలు మామూలుగా మాట్లాడుతుంటేనే వీణ మీటినట్టు చాలా మధురంగా ఉంది, నువ్వు మాట్లాడుతుంటేనే పాట పాడినట్టుంది, మధుర సంగీతం విన్నట్టుంది, ఏం పాట పాడితే ఎంత బాగుంటుంది కదా అంటాడు. అదే వచ్చింది చిక్కు. నేను మాట్లాడితే పాట పాడినట్టుందా, పాడితేనేమో మాట్లాడినట్టు ఉంటుంది. That is the problem. మాట్లాడితే పాడినట్టుంది కాబట్టి పాట పాడితే ఎట్లా ఉంటుందంట, మాట్లాడినట్టు ఉంటుందంట. నేనన్నాను ఏదైనా సరే నువ్వు పాడాల్సిందే అని చెప్పిన. ఇక నీ ఇష్టం, కానీ నన్ను మైక్లో పాడియకు, అడిగినావు కనుక నీ కర్మ. ఇద్దరం గదిలోకి పోయి బోల్ట్ వేసుకొని పాడదాము అంటే సరే సరే ఏం పర్వాలేదు అని తీసుకో. తీర పాడిన తర్వాత వాడు బాగా అనిపించింది నాకు. చాలామంది కంటే వాడు బాగా పాడాడు. నేను నిజంగా అన్నారే బాగుందిరా నీ పాట, బాగాలేని ఎవరన్నారు? ఉండు బావా నువ్వు నన్ను ఆట పట్టిస్తున్నావు అంటే, కాదు కాదు బాగుంది బాగుంది సమూహం నాకైతే బాగా అనిపించింది. ప్రియులారా, ప్రేమ ఉన్నప్పుడు అవతలోడు ఏం చేసినా బాగుంటుంది. ప్రేమ అనేది ఒక రకమైనటువంటి కూలింగ్ గ్లాసెస్ లాంటిది. కొంతమంది పిల్లలు ఎర్రగా ఉన్నటువంటి ఆ ఎర్ర రంగు కాగితం అతికించిన అద్దాలు పెట్టుకొని తిరుగుతారు. లోకమంతా వాళ్ళకు ఎర్రగా కనిపిస్తుంది. ఆకుపచ్చ రంగు అద్దాలు పెట్టుకుంటే అన్నీ ఆకుపచ్చగా కనబడతాయి. అలాగే ప్రేమ అనే అద్దాలు పెట్టుకొని చూస్తే అన్నీ అందంగానే కనబడతాయి. కన్నతల్లులు కొంతమంది తమ పిల్లలు ఓ ముద్దు పెట్టుకుంటారు. వాడు పనికి మాలిన చండాల చింతపండులాగా ఉంటాడు. వాడు చూడబుద్దే కాదు, అయినా కూడా అబ్బా నా కొడుకు ఎంత అందగాడు, అసలు ఈ ఊర్లో ఎవడన్నా ఇంత అందం ఉన్నాడో చెప్పండి అంటే, నా కొడుకు చక్కనోడు అంటే. అంటే కళ్ళల్లో ఉన్న ప్రేమను బట్టి కాకి పిల్ల కాకికి ముద్దు అని అంటారు. కాకి పిల్లను ఎవరు ముద్దు పెట్టుకోకపోయినా వాళ్ళ అమ్మ అయితే ముద్దు పెట్టుకుంటుంది. అలాగే దేవుని పిల్లలు ఎవరికి నచ్చినా నచ్చకపోయినా దేవునికి మాత్రం పిచ్చి పిచ్చిగా నచ్చేస్తారు. నీ ముఖం చాలా చక్కనిది, నా దగ్గరికి రా, నాతో మాట్లాడు, నాతో మాట్లాడమని దేవుడు అడుగుతూ ఉన్నాడు. చిన్నపిల్లని ఊరికే మనం పిలిచి ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ చెప్పు అని అంటే అడిగినప్పుడల్లా వాళ్ళు అబ్బా నన్ను కనుక అడిగారు కదా చెప్పనా నేను చెప్పనా అని చెప్పి ఇక twinkle twinkle little star how I wonder what your, అబ్బా మావాడు ఎంత చక్కగా చెప్తాడు, ఏంద్రా చెప్పేది సోది మోకం నువ్వు, అది మాకు రాదనుకున్నావా, అంతకన్నా బాగా నేను చెప్తాను. వాళ్ళ అబ్బాయి ఏంటంటే ట్వింకిల్ ట్వింకిల్ చెప్తాడు, నేను నాకేం పని లేదు, ఇంకా ప్రపంచాన్నే సంస్కరించాలని పూనుకున్నా నా ముందు ట్వింకిల్ ట్వింకిల్ అంటే ఏంటాడు అంటే వాడు అనుకుంటాడు వీడొక ఈడియట్ అనుకుంటాడు. నీకు తెలియదు అసలు, బుద్ధి లేదు, వీడేం ప్రవక్త, వీడేం సంస్కర్త. వాళ్ళ నాన్నగారి మార్కులు కొట్టేయాలంటే నేను కూడా అబ్బా ఏం చెప్తున్నాడండి, అబ్బా ఏమి ట్వింకిలు, ఏమి లిటిల్ స్టారు, ఏం వండరు, అబ్బా ఏటో కూడా మావాడు మరి అంత నా తెలివే. నేను బిఏను ఓన్లీ ఏడు సంవత్సరాలు ముగించే తెలుసా, మరి నా తెలివంతా వాడికి వచ్చేసింది. అదే అనుకున్నా సుమా, వీడు ట్వింకిల్ ట్వింకిల్ చెబుతుంటే వీళ్ళయ్య మాత్రం బిఏ మామూలుగా చదువు ఉండడం నాకు ఐడియా వచ్చేసింది. బా పాస్టర్ గారు మీ జ్ఞానం గొప్పదండి తను మెచ్చుకుంటాడు, ఇంత కాఫీయో ఏదో కానుకో ఇచ్చి పంపిస్తాడు. వాళ్ళ అయ్య నన్ను ప్రేమించాలంటే ఆ చిన్నోడు చెప్పే ట్వింకిల్ ట్వింకిల్ స్టారు బాగుందన్నారు. అదేమన్నా హిందుస్థానీ సంగీతమా, దానికి శృతుందా, ఏమైనా శంకరాభరణమా, కళ్యాణి రాగమా, శివరంజన, కనీసం జనరంజని కూడా కాదు. ఏమిటంటే మెచ్చుకునేది? ప్రేమ ఉన్నప్పుడు అన్నీ అందంగానే ఉంటాయి, అన్నీ బాగానే ఉంటాయి. యేసు ప్రభు వారు పరలోకములో సెరాఫులు మహాదూతలు రాత్రి మగళ్ళు గాన ప్రతిగానములు చేస్తూ ఉండగా ఆ దేవదూతల స్తుతి గానములు వదిలేసి భూమి మీదకొచ్చి ఈ మట్టి పురుగులందరినీ తన రక్తంతో కని కొని కడిగి శుద్ధీకరించి సంఘ కన్యకగా మలిచి, ఆ దేవదూతల స్తోత్రగానాలు వద్దు, నీవేమన్నా పాడవమ్మా నేను వింటానంటున్నాడు. ఏదైనా మాట్లాడు. కొంతమంది నన్ను చూడ్డానికి వచ్చి గమ్ము కూర్చుంటారు. బాబు ఏం సంగతులు అన్నాను.
ఏంట్రా నన్ను చూడ్డానికి వచ్చావు? ఆ ఊరికి వచ్చాను. ఊరికి ఎందుకు వచ్చావు, పని లేదా? మేము చూడాలని వచ్చాను. ఆ చూసావు కదా, ఇంకెవరిని ఉందండి? వాడు ఎంతసేపటి ఈ తప్ప ఏం ఏదో ఒకటి మాట్లాడంటే ఏం మాట్లాడాలి? నాకు మీ ముందుకు రాకముందు ఎన్నో అనుకుంటామండి అయ్యగారు, మీ ముందుకు వచ్చాక అన్నీ మర్చిపోతాం. నీ స్వరం వినాలని ఉంది, ఏదైనా ఓ పాట పాడు. అమ్మో మీ ముందు సరే ముందు పాడక వెనక పాడు, అడ్దిరి నిలబడతా నేను, అడ్దిరి నిలబడతా గోడ ముఖం.